ప్రేక్షకులందరికీ నమస్కారం. సో ఈరోజు మనం వీధి పోట్లకు సంబంధించిన ఎపిసోడ్ సిరీస్ వైజ్గా మనం చేస్తున్నాం కదా. సో ఈరోజు వచ్చేసేసి పశ్చిమ నైరుతి వీధి పోటుకి సంబంధించిన పూర్తి డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ మనం ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాం. సో ముందుగా వీధి పోటు అంటే ఏంటి చాలామందికి ప్రశ్న ఉండొచ్చు. సో veedhipotu అంటే మన ఇంటికి కానీ స్థలానికి కానీ ఎక్కడి నుంచి అయినా ఒక రోడ్ పోటు వచ్చి మన ఇంటిని చూస్తే దాన్ని veedhipotu అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది గనక మన స్థలం ఉంటే ఇలా ఒక రోడ్ డైరెక్ట్గా మన ఇంటికి చూస్తుంది అనుకోండి, దాన్ని veedhipotu అంటాం. చాలా సింపుల్గా మీరు ఏదైనా లేఅవుట్ ప్లాన్ తీసుకోండి, దాంట్లో మీ ప్లాట్ అపోజిట్ నుంచి వెనక నుంచి పక్క నుంచి రోడ్ వచ్చి హిట్ అయితే అది మీకు veedhipotu కిందకి తీసుకుంటాం. సో veedhipotu ఉంటుంది, శూల ఉంటుంది. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీరు ఇంకా తెలుసుకోవాలంటే గతంలో మన ఎపిసోడ్స్ అయిపోయాయి. సో ఆ ఎపిసోడ్స్ అనేవి మొత్తం చూడండి, మీకు టోటల్ క్లారిటీ అనేది వస్తుంది. సో ఈరోజు పశ్చిమ నైరుతి veedhipotu గురించి మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నాం. సో నెక్స్ట్ అయితే ముందుగా దిక్కులు తెలుసుకుందాం. సో దిక్కులు తెలుసుకోవాలంటే మొట్టమొదటిగా చూడండి, తూర్పు ఫేసింగ్ ఈస్ట్, దక్షిణం ఫేసింగ్, పడమర ఫేసింగ్, ఉత్తర ఫేసింగ్. సో ఇక్కడ 4 ఫేసింగ్స్ అంటే 4 డైరెక్షన్స్ గురించి మనం చెప్పాం. సార్ మాకు తెలుగులో కూడా చెప్పండి అంటారు. తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. సో 4 ఫేసింగ్స్ ఇక్కడ మీకు కనబడుతున్నాయి, 4 డైరెక్షన్స్ కనబడుతున్నాయి. సో దిక్కులు అయిపోయింది. ఇప్పుడు మనకు దక్షిణ వీధి పోటుకు సంబంధించి గత ఎపిసోడ్ అయిపోయింది. ఇప్పుడు పడమరలో కుడివైపు పడమర నైరుతి పోటు. సో ఇది మరి ఇట్లా ఇంటికి హిట్ అవుతుందా, ఇక్కడ ఇంటికి హిట్ అవుతుందా, ప్లాట్కి హిట్ అవుతుందా అనే దాంట్లో మనము ప్లాట్కైనా తీసుకుంటాం, ఇంటికైనా తీసుకుంటాం. దేనికైనా మన పూర్వీకులు చెప్పిన నియమం అయితే ఒకటే, 100% ఇంటికి veedhipotu వీధి చూపులు ఉండకూడదు. ఒక మానవ నివాస గృహానికి ఎట్టి పరిస్థితుల్లో ఇవన్నీ ఉండొద్దు అనేది వాళ్ళు చెప్పిన మాట, శాస్త్రాలు ఇవి వివరించేశారు. మరి ఇక్కడ ఉండొద్దు అని చెప్పితే వాళ్ళు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఫాలో అయ్యారు, పెట్టుకోలేదు. అసలు వీధి పోట్ల ఇండ్లే పెట్టుకోలేదు వాళ్ళు. సో ఇది క్లియర్ అయిపోయింది. మరి ఇప్పుడు కాలం ఎట్లా అయిపోయిందంటే, సార్ మేము స్థలం కొన్నాం, కొన్న తర్వాత మాకు ఈ veedhipotu ఉందని తెలిసింది, మేము ఏం చేయాలి అనే పాయింట్ చాలా మందికి ఉండే కాన్సెప్ట్. మరి దీనికి సంబంధించిన పరిష్కారం ఏంటి అంటే, మనం వీధి పోటు ఎక్కడుందో అక్కడ ఒక అడ్డుగోడలాగా ఒక 2 ఫీట్ గోడ కట్టేస్తే దాని ప్రభావం తగ్గుతుంది. లేదంటే ఒక బ్యానరు, లేదంటే చెట్లు, ఇవన్నీ పెట్టుకోవచ్చు. మరి ఆధునికులు ఏం చేశారంటే, అంటే ఆధునిక వాస్తు నిపుణులు అని చెప్పవచ్చు, ఒక 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు, ఒక 100 సంవత్సరాల నుంచి వచ్చిన వాళ్ళు, సరే మన పూర్వీకులు చెప్పలేదు, రైట్, ఓకే. మరి ఇలాంటి ఇండ్లల్లో వాళ్లకు ఏ సమస్యలు ఉన్నాయి ఒకసారి పరిశీలిద్దాం అనే ఒక కాన్సెప్ట్లో వీళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళ పరిశీలన చూసి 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 రాసిన పాయింట్స్ కొన్ని ఇక్కడ నేను చెప్పాను, ఓకేనా? చూడండి, తీవ్ర దోషము, ఇది ఈ విధంగా అసలు ఇంటి నైరుతిలో పడడం చాలా తీవ్ర దోషము అని చెప్పేశారు వాళ్ళు. ఓకే, 100% ఇది. నెక్స్ట్, ఇది ఎవరిపై ప్రభావం చూపిస్తుందంటే యజమానిపై, ప్రధాన కొడుకుపై చూపిస్తుంది అన్నారు. రెండు కాన్సెప్ట్స్ ఇక్కడ, ఓకేనా? ఖచ్చితంగా తీవ్ర దోషాన్ని ఇస్తుందని చెప్పారు. నెక్స్ట్ యజమానిపై, కుమారుడిపై ఖచ్చితంగా ఇది తీవ్ర ప్రభావం చూపిస్తుందని చెప్పేశారు. నెక్స్ట్, సో ఇలాంటి ఇండ్లల్లో ఉండే మగవాళ్ళకు ఏం జరుగుతుందంటే తాగుడు ఎక్కువ అయిపోయే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ హింసించే ప్రవృత్తి, అంటే ప్రతిదానికి హింసించేయడం, ఇంట్లో వాళ్ళను కానీ బయట వాళ్ళను కానీ స్నేహితులను కానీ కొడుకుని కానీ ఎవరినైనా సరే. సో అలాంటి ప్రవృత్తి తయారవుతుంది. సో వ్యభిచారము నెక్స్ట్ 50 సంవత్సరాలు అని అక్కడ ఉంది. సో ఏంటంటే ఈ ఇంట్లో నివసించే వాళ్ళు 50 సంవత్సరాల లోపల ఖచ్చితంగా మ్యారేజ్ డిస్టర్బెన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. భార్య భర్తలకు పడకపోవడము, లేదంటే ఇలాంటి హింసించే ప్రవృత్తి వల్ల ఆమె వెళ్ళిపోవడం కానీ ఏదైనా ఒకటి జరిగి విడిపోవడం అన్నా జరగవచ్చు. ఈ ఇంట్లో నుంచి ఇక్కడ ఒకళ్ళు ఇంకో చోట ఒకళ్ళన్నా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి సందర్భంలో ఏం జరుగుతుందంటే ఈ వ్యక్తి కానీ ఇక్కడ ఉండే వాళ్ళ వైఫ్ కానీ ఇంకొక ఇల్లీగల్ రిలేషన్ అఫైర్ తీసుకునే అవకాశం అనేది ఉంటుంది అనేది ఇక్కడ కాన్సెప్ట్. నెక్స్ట్ 50 సంవత్సరాల్లో దీని ప్రభావం కనబడుతుంది అనేది కాన్సెప్ట్. ఓకే, నెక్స్ట్ చెడు వ్యసనాలు, అంటే ఎప్పుడైతే ఇలా విడిపోవడము, ఇలా దురలవాట్లు స్టార్ట్ అవుతాయో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే చెడు వ్యసనాల బారిన పడడము, నెక్స్ట్ రౌడీగా మారడము, గుండాగా మారడము, డబ్బు కోసం చాలామందిని హింసించేయడము. సో ఈ సమస్యలన్నీ ఆటోమేటిక్గా మీరు గమనించవచ్చు. సో పడమర నైరుతి వీధి పోటు ఉన్నప్పుడు ఈ మొత్తం ఈ ఇబ్బందులన్నీ కలిగే అవకాశం ఉంటుంది అనేది ఆధునిక వాస్తు వాళ్ళు మనకు కొన్ని పాయింట్స్ తీశారు. సో ఇది ఎంతవరకు ఉన్నాయి అనేది మనం అందరం పరిశీలించాలి. సో నిజంగా నాకు తెలిసైతే దీంట్లో ఒక 50% వాళ్ళు చెప్పినవి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. సో తీవ్రమైతే ఉంటుంది, ఎందుకంటే 100% ఉండొద్దు అని చెప్పారు, కానీ దానికి సంబంధించిన డీటెయిలింగ్ ఇన్ఫర్మేషన్ అయితే మరి శాస్త్రాల్లో అయితే ఇక్కడ లేవు, ఎన్నో శాస్త్రాలు తగలబెట్టేశారు. సో ప్రస్తుతం లేవు కాబట్టి దాని గురించి మనం మాట్లాడలేం. నెక్స్ట్ ఇలాంటి ఇంట్లో ఉండే వాళ్ళ యొక్క గౌరవం కానీ మర్యాదలు ఇవన్నీ తగ్గిపోతాయి, మొత్తం భంగం అయిపోతాయి కదా. నెక్స్ట్ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి సమస్యల్లో ఉండి ఇలాంటి ఎన్నో ఇబ్బందులతో ఫైనల్గా వీళ్ళు ఏం చేసుకుంటారంటే ఆత్మహత్యలు చేసుకునే అవకాశం ఉంటుంది, లేదంటే యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదంటే సడన్ డెత్స్, సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది, అసలు ఎందుకు వచ్చింది అనేది కూడా అర్థం కానటువంటి సమస్యలు ఇలాంటి పోటు ఇంట్లో ఉండే వాళ్ళకు ఖచ్చితంగా కనిపిస్తుంది. సో కొన్ని రియల్ టైంలో ఇది అబ్జర్వ్ కూడా చేశాను. సో ఇది compulsory. Next marriage problems, illegal relations ఇవన్నీ ఆల్రెడీ చెప్పుకున్నాం. సో మ్యారేజ్ ప్రాబ్లమ్స్ అంటే ఇక్కడ చూడండి, మ్యారేజ్ ప్రాబ్లమ్స్ అన్నప్పుడు ఈ ఇంటి లోపల అంటే ఇలాంటి పోటు ఉన్న ఇంటిలోకి ఎవరన్నా ఒక అబ్బాయి ఉన్నాడు, సరే ఆ ఇంటికి మన అమ్మాయిని ఇస్తున్నాము, ఆ ఇంట్లోకి వెళ్తే మ్యారేజ్ రిలేషన్స్లో వాళ్ళిద్దరికీ ప్రాబ్లమ్స్ వచ్చి మళ్ళీ అమ్మాయి రిటర్న్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనేది ఇక్కడ కాన్సెప్ట్. ఇక్కడ పాయింట్ అర్థమైందా మీకు? సో ఇదైతే 100% క్లియర్. నెక్స్ట్, ఒకవేళ ఈ ఇంటి నుంచి అమ్మాయి బయటికి వెళ్తే ఆమెపై కూడా ఈ ప్రభావం చూపించి వాళ్ళిద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో మ్యారేజ్ అయిన తర్వాత ఈ ఇంటి లోపలికి వస్తే ఆ ప్రభావం ఉంటుందా? ఉండదు, గుర్తుపెట్టుకోండి పాయింట్. నెక్స్ట్ మ్యారేజ్ ప్రాబ్లమ్స్ అయిపోయింది, ఇల్లీగల్ రిలేషన్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసాం, హత్యలు అన్నాం. సో ఇలాంటి పోటు ఇంట్లో ఉంటే ఈ ఇంటి యజమానికి అంటే ఎవరన్నా ఏదన్నా ఇప్పుడు వీళ్ళు ఎక్కడన్నా ఫ్రాక్షన్ ఏరియాలో ఉన్నారనుకోండి, ఇట్లాంటి ఇంట్లో ఉంటే హత్యకు గురయ్యే అవకాశం అనేది కూడా ఉంటుంది. సో ఇవన్నీ అబ్జర్వ్ చేశారు. నిజంగా ఇవి మనకు కొన్నైనా పనిచేస్తాయి, ఎందుకంటే ఎవరైనా 10 మంది బాగుండాలనే ఒక కాన్సెప్ట్లోనే కదా చెప్పేది. సో కాబట్టి ఇది 100% మనకి ఎంతో కొంత ప్లస్ చేస్తాయి. మీరు కూడా వీటికి సంబంధించిన పరిశీలన చెయ్యండి, చేస్తే మనకి ఇంకా ఎంతో సమాచారం మనకు తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఆఫ్టర్ మ్యారేజ్ ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేసాం. నెక్స్ట్ దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మన క్యాన్సర్ అనుకోండి, పక్షవాతం కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ చాలా సమస్యలతో కూడుకొని ఉంటుంది. సో దీనికి సంబంధించిన పరిష్కారం కూడా ఆల్రెడీ నేను ఇదే వీడియోలో చెప్పేశాను. సో అందుకనే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ ఆర్థిక ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇంత తాగుడు ఇవన్నీ చేయడం వల్ల మ్యారేజ్ డిస్టర్బెన్స్, హస్బెండ్ వైఫ్ విడిపోవడము, సో ఇల్లీగల్ రిలేషన్స్, దాని తర్వాత చెడు వ్యసనాల బారి పడడం, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే ఫైనల్గా ఇల్లు అమ్ముకునే యోగం వరకు కూడా వెళ్ళిపోవచ్చు. సో ఇలా జరుగుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఆర్థిక ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయి, క్లియర్. దివాలా తీయడము, ఇల్లు అమ్ముకోవడం, ఇక్కడ చూసుకోండి తండ్రి కొడుకుల్లో వాళ్ళిద్దరికే పడదు, అలాంటి సమస్యలు తయారవుతాయి. ఎన్నో ఆటంకాలు, మీరు ఏది చేసేది అందులో ఆటంకం.
సో పూర్వీకులు క్లియర్గా అందుకని ఏం చెప్పేశారంటే, అంటే ఇంత డీటెయిలింగ్గా చెప్పకుండా సింపుల్ ఒకటే మాట చెప్పేశారు. ఏంటంటే వీధి పోటే ఉండకుండా మీరు కట్టుకోండి అని చెప్పేశారు, సింపుల్ మాట. సరే, ఉంటే ఇవన్నీ జరుగుతాయని చెప్పారు. మరి ఒక్కసారి మీరు కూడా పరిశీలించండి, నిజంగా ఇలాంటి సమస్యలతో మనం ఉందామా? హ్యాపీయెస్ట్ లైఫ్ ఉండాలనేది అందరి కాన్సెప్ట్. ఇల్లు కొంటే ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి వీధి పోటు లేని ఇంటిని కొని మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనం ఎప్పుడు కూడా కోరుకుంటూనే ఉంటాం. సో మీ అందరూ బాగుండాలని కోరుతూ మీ హరివాస్తు హరి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్స్, ఇలాంటి మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే మీరందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది కూడా షేర్ చేయండి. Thank you అండి, ధన్యవాదాలు.